వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రతి మనిషికి జబ్బు రావడం సహజం బట్ నరాల మరింత ప్రాబ్లం వస్తే చాలా వరకు ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు దీంతోపాటు నొప్పులు అయితే కామన్గా వస్తూ ఉంటాయి బట్ ఈ రెండింటికి స్పెషల్గా ఈరోజు మన దగ్గర ఉన్న డాక్టర్ గారు ట్రీట్ చేస్తారండి చాలా మందికి క్యూర్ కూడా అయింది సో అలాంటి డాక్టర్ దగ్గర మనం ఉన్నాం ఆయన మరెవరో కాదు సీనియర్ హోమోఫిషియన్ డాక్టర్ చైతన్ రాజు గారు సో సారి ద్వారానే అసలు ఈ నరాల మరింత ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి విషయాలను సార్ ద్వారా తెలుసుకుంది నమస్తే సార్ నమస్తే సార్ సార్ నరాలను బలహీనత అంటే సార్ నరాలకి బలం తక్కువ కావడం వల్ల వచ్చే బలహీనత నరాల బలహీనత మీరు ఎవరిలో చూసిర్ర అనుకోండి ఏ ఏజ్ వాళ్ళని ఎక్కువ చూస్తారు మామూలుగా యాక్చువల్లీ పెద్దవాళ్ళు నాకు ఉన్నాయి కొంచెం మంటలు ఉన్నాయి నడవలేకపోతున్నా అనే వాళ్ళు ఉన్నారు ఇరవై ఏళ్ల కన్నా తక్కువ ఈ బలహీనత మీరు చూసి చూసిన చాలా చాలా తక్కువ ఉంటాయి ఎస్ కరెక్ట్ ఎందుకు అంటే ఇరవై ఏళ్ళ వరకు మన బాడీ డెవలప్ అవుతుంది ఓకే మళ్ళీ దాని తర్వాత నరాలు చనిపోవడం స్టార్ట్ అయింది నరాలు చనిపోవడం ఏం సార్ మనిషి చచ్చిపోతాడా లేదా మీరు చెప్పండి ఎస్ మనిషి చచ్చిపోతే మనిషి బాడీలో ఉన్న ప్రతి అంగం పాటే చచ్చిపోవాలన్నా లేదా చెప్పండి ఎస్ కరెక్ట్ అవునా కదా అంటే చావు ఏదైతే ఎనభై ఏళ్ళకు వస్తుంది కదా అది ఇరవై ఏళ్ళకు స్టార్ట్ అవుతుంది ఇరవై ఒకటి ఏళ్ళకు ఓకే ఇరవై ఒకటి ఏండ్ల వరకు మనకు క్రానిక్ డిసీజెస్ అంతా కనిపించవు థైరాయిడ్ వ్యాధి కనిపించదు షుగర్ వ్యాధి కనిపించదు బీపీ వ్యాధి కనిపించదు నరాలకు సంబంధించిన వ్యాధులు కూడా అప్పుడు వరకు కనిపించవు న్యూరాన్స్ ఉంటాయి మన బాడీలో ఈ న్యూరాన్లు అంటే ఏంది ఏదైతే నరాలు బిల్డ్ అయ్యే కణాలు ఉంటాయి కదా దాన్ని న్యూరాన్లు అంటారు ఈ నరాలు ఏవైతే ఉంటాయి ఫస్ట్ దాన్ని అర్థం చేసుకోవాలి మనం మన బాడీలో బ్రెయిన్ ఉంటది స్పైనల్ కార్డ్ ఉంటది దీని లోపలికి మొత్తం నరాలు బయటికి వస్తాయి ప్రతి బాడీలో ఉన్న పార్ట్ కి నరాలు సప్లై ఉంటది ఇప్పుడు హర్ ఘర్ జల్ యోజన అనేసి గవర్నమెంట్ వాళ్ళు ఒకటి స్కీమ్ తెచ్చిండ్రు ఏంది తెలుసా ప్రతి ఇంట్లో తాగే నిలువాలి పోవాలి ప్రతి ఇంట్లో ట్యాప్ ఉండాలి అట్లా ప్రతి పార్ట్ కి నరం ఉండాలి మన బాడీలో ఓకే అది దీని సారాంశం ఓకే అయితే అంటే ఏదైతే బ్రెయిన్ ఉంటుంది కదా ఎక్కడ ఉంటది తల లోపట ఉంటది ఎస్ ఆడికెళ్ళి ఒకటి ఇంత పైప్ అనుకోండి ఓకే అది వస్తుంది బయటికి ఓకే ఆ పైప్ వచ్చి నడుము కింద వరకు పోతుంది ఓకే దీన్ని స్పైనల్ కార్డ్ అంటారు ఓకే ఇవి రెండు జాయింట్ ఉంటాయి కదా ఎస్ మళ్ళీ దీని లోపల నుంచి స్పైనల్ కార్డ్ లోపల నుంచి బ్రెయిన్ లోపల నుంచి ఓకే నరాలు వస్తాయి ఏడికి పోతాయి మొత్తం బాడీలో పోతాయి ఎస్ మొత్తం బాడీలో పోయి కరెంట్ సప్లై చేస్తే ఓకే వినడానికి విచిత్రంగా ఉంది కదా కరెంట్ సప్లై చేస్తాయా అనేసి అలా యాక్చువల్లీ మనం ఇళ్ళల్లో పవర్ సప్లై చూస్తాం సరే పవర్ అంటే కేబుల్ ఉంటుంది కేబుల్ లోపల ఒక వైర్ ఉంటుంది ఆ వైర్ లో పవర్ సప్లై అవుతుంది ఎస్ అయితే ఇప్పుడు ఒకసారి ఆలోచించండి మీరు కరెంట్ సప్లై చేస్తాయి అందరు ఏమంటారు మరి నరాలు కరెంట్ సప్లై చేసి ఏంది అని ఎస్ వన్ ద ట్రోలింగ్ కూడా చేస్తాను ఎస్ మళ్ళా ఇప్పుడు చూడండి చార్జర్ ఉంటదా చార్జర్ సాకెట్ లో పెట్టినాక ఆ పిన్ అట్లానే పట్టుకుంటే ఇట్లా చుంచు చుంచు అంటదా లేదా అంటే ఏంది కరెంట్ వస్తుంది ఇప్పుడు నరాల బలహీనత వచ్చింది అనుకోండి నరాల బలహీనత వస్తే అరికాల్లో మంటలు అరికాల్లో తిమ్మిర్లు చేతుల్లో మంటలు చేతుల్లో తిమ్మిర్లు కనిపిస్తాయా లేదు ఏదో చిన్న షార్ట్ కొట్టినట్టు ఉంటుంది పేషెంట్లు చెప్తారు వచ్చి సార్ నాకు అరికాలో ఇట్లా షాక్ కొట్టినట్టు అవుతుంది ఓకే నా చేతుల్లో షాక్ కొట్టినట్టు అవుతుంది ఇట్లా చీమలు వచ్చి కరుస్తున్నట్టు అవుతుంది మొత్తం రోజు గిచ్చుతున్నా నేను ఇవన్నీ లక్షణాలు అంటారా ఇవన్నీ లక్షణాలు కరెంట్ చక్కగా పాస్ అవుతలేదు కదా ఎస్ ఓకే కరెంట్ చక్కగా పాస్ అయితే ఇవ్వండి బల్బ్ మంచిగా పోగుతది ఎస్ లేకపోతే ఏమైదది ఇట్లా ఫ్లిక్కర్ అవుతది ఎస్ అట్లనే కరెంటు ఇట్లా పోతే ఇట్లా వచ్చి కొట్టుకొని పోతుంటది కరెంట్ ఓకే నరాల్లో అయితే అంటే ఏదైతే మన నరాలు ఉన్నాయి కదా ఇంకోటి చెప్తాం మీకు అందరికి తెలియదు ఎంత పొడుగ్గా ఉంటాయి చెప్పండి ఐ సార్ మన బాడీలో ఉన్న అన్ని నరాలు తీసుకోండి ఓకే బొంగరం తోడు ఆడినా చిన్నప్పుడు తాడు బొంగరం ఉంటది కదా ఆ తాడు ఇట్లా చుట్టుతాం కదా అట్లా నరాలు తీసుకొని అన్ని కట్టేసేయండి ఒక దారం లాగా చేయండి దాన్ని చుట్టండి ఆ బొంగరం కి రౌండ్స్ ఉడతాది అని అనుకుంటారు కదా మీరు ఇంత పెద్ద బాడీ ఒక బొంగరం కి సుడుతుంది అని అనుకుంటారు ఇప్పుడు భూమి అంత పెద్ద బొంగరం ఉందనుకోండి ఓకే భూమి అంత పెద్ద బొంగరం దానికి మూడు సార్లు చుట్టొచ్చు ఈ నరాలు మన బాడీలో ఉండే నరాలు మంచి నరాలు ఓకే ఒక్క మంచి నరాలు మూడు సార్లు భూమి వైపు చుట్టొచ్చు ఓకే అంత పెద్దగా ఉంటాయి దీంట్లో ఎంత కరెంట్ పాస్ అవుతుంది మొత్తం బాడీలో ఒకవేళ కరెంట్ సక్కగా పాస్ అయితే నరాలు చక్కగా పనిచేస్తాయి ఓకే ఇప్పుడు పేషెంట్లు వచ్చి ఏం చెప్తారు మనం ఒక పేషెంట్ వచ్చిండ్రు బోధన నుంచి వచ్చిండ్రు ఓకే సార్ మొత్తం రోజు నీరసం ఉంటుంది నాకు ఓకే ఏం పని చేయబుద్ధి అయితే ఇప్పుడు ఈ ఫోన్ ఉందా ఫోన్ లో వాట్సాప్ లో మెసేజ్ వచ్చింది అనుకోండి అబ్బాయి ఇప్పుడు ఆ మెసేజ్ చూడాలా అని అనిపిస్తారు ఓకే బద్దకం బద్దకం ఓకే ఇప్పుడు యూట్యూబ్ లో నేను ఒక వీడియో చూస్తున్నా ఓకే వీడియో నాకు నచ్చట్లేదు మార్చాలి బహ్ ఇప్పుడు రిమోట్ తీసుకొని మార్చాలనా అనేసి అనిపిస్తుంది ఓకే పాలిండు మార్నింగ్ కొట్టిండు లేచి తీసుకోవాలనా అనేసి అనిపిస్తుంది మళ్ళా పడుకున్నప్పుడు ఏ సైడ్ పడుకుంటా ఆ సైడ్ తిమిరి తిమిరి ఓకే మొత్తం లెఫ్ట్ సైడ్ పడుకుంటే మొత్తం లెఫ్ట్ సైడ్ తిరుగు రైట్ సైడ్ తిరిగి అనుకుంటే రైట్ సైడ్ తిమిరి చిత్త ఇట్లా వాడుకుంటే మొత్తం వాడి తిమిరి ఓకే ఇట్లా అవుతుంది తల తిరుగుతుంది ఏం చేయాలి సార్ అయితే నేను ఒకటి అడిగినా ఇప్పుడు నరాల బలహీనత ఏదైతే ఉంటుంది కదా అది ఒక్కొక్కసారి వేరే రోగాల వల్ల వస్తుంది మన బాడీలో ఇది ఒక లక్షణం ఓకే ఇది ఒక రోగం కాదు ఓకే ఈ పేషెంట్ కి షుగర్ వ్యాధి ఉంది ఓకే ముప్పై ఏండ్ల నుంచి షుగర్ వ్యాధి ఉంది ఓకే సార్ ఇప్పుడు పేషెంట్ ఏజ్ వచ్చేసి సిక్స్టీ టూ ఇయర్స్ థర్టీ టూ ఇయర్స్కి వచ్చింది షుగర్ గారు ఓకే ఏం పని చేస్తుండే అమ్మా అనేసి అడిగి మేము మొత్తం నేను ఎంసీహెచ్ లా పని చేస్తుండే ఎంసీహెచ్ ఎంసీహెచ్ ఇప్పుడు జిఎన్ ఎంసీ అప్పుడు ఎంసీహెచ్ కదా అప్పుడు నాది జాబ్ అయింది సూపర్విజన్ చేయాలి మొత్తం రోడ్లు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ మొత్తం చూసుకోవాలి చెత్త ఎక్కడ స్టాఫ్ ఉందా లేదా మొత్తం చూసుకోవాలి సూపర్విజన్ నా కింద వేరే వాళ్ళు పని పనిచేస్తుంటారు ఓకే అయితే ఏంది మార్నింగ్ నాలుగింటికి పోవాలి ఓకే నైట్ పడుకునే సరికి పన్నెండింటికి అవుతుంది ఓకే నాలుగు గంటలు ఐదు గంటలు నిద్ర ఉంటుంది ఓకే అయితే షుగర్ వ్యాధి వచ్చింది టెన్షన్లు పిల్లలు చిన్నగా ఉండే దాని తర్వాత వాళ్ళ చదువులు ఇవన్నీ ఉంటాయి కదా టెన్షన్లు వల్ల పిల్లలు చదువుతారా లేదా సెట్ అవుతారా లేదా అనేసి టెన్షన్ ఇప్పుడు సెటిల్ రా అమ్మా అనేసి మంచిగా సెటిల్ అయిన ఓకే అయితే ఏమన్నారంటే మనకు నాకు ఇప్పుడు కూడా ఎట్లా అవుతుంది అంటే ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది తిన్న తర్వాత తిమ్మిల్లు పెరుగుతాయి తిన్న తర్వాత తిమ్మిల్లు పెరుగుతాయి ఓకే ఏంటంటే ఈ పేషెంట్కి షుగర్ వ్యాధి వల్ల షుగర్ వ్యాధి మన బాడీలో కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది లివెర్ని డ్యామేజ్ చేస్తారు అందరు విన్నర్ కదా సార్ ఈ పేషెంట్ లో నరాలు డామేజ్ చేసింది డైబెటీస్ దాని వల్ల కాల్ మంటలు తొడ భాగం తిమ్మిర్లు మంటలు ఏ సైడ్ పడుకుంటే ఆ సైడ్ తిమ్మిర్ దీన్ని పెరిఫెరల్ న్యూరోపతి అంటారు ఓకే సార్ పెరిఫెరల్ యూరోపతి ఓకే తొడలు నొప్పి వస్తుందంటే ప్రాక్సిమల్ న్యూరోపతి ఓకే ఇవన్నీ నరాల బలహీనత వల్ల అయితాయి కానీ నరాల బలహీనత అవ్వడానికి కారణం షుగర్ షుగర్ గారు మళ్ళా ఈ పేషెంట్కి మనం అడిగినాం ఈ నరాల బలహీనత ఇప్పటి నుంచి వచ్చింది ముప్పై ఏళ్ళ నుంచి అయితే షుగర్ వచ్చింది ఒక ఇరవై ఏళ్ళ నుంచి వచ్చింది సార్ ఓకే అంటే ఏజ్ ఎంత ఇప్పుడు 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 ఓకే ఏంది అంటే ఆ నరాల బలహీనత వచ్చే ముందు కూడా ఏమైనా పరేషానీలు ఫికర్లు టెన్షన్లు ఏమైనా అయినాయా అంటే అవును ఏమైంది అంటే ఒక బాబు చెప్పారు ఓకే ఒక బాబు చనిపోయిండు దాని తర్వాత నాకు ఆ ఫికరు ఆ ఆలోచనలు షుగర్ వ్యాధిని కూడా పెంచినాయి నరాల వ్యాధిని కూడా పెంచినాయి ఓకే ఏంటంటే టెన్షన్లా కూడా వస్తుంది నరా ఓకే సార్ ఇప్పుడు అందరూ ఏమో టెన్షన్కి రోగం వస్తుందా ఎస్ చాలా వస్తాం కదా చాలా మంది వస్తుంది మీరు టెక్స్ట్ బుక్ ఆఫ్ మెడిసిన్ తీసుకోండి ఇప్పుడు పీడీఎఫ్లు కూడా ఉంటాయి ఆన్లైన్లో ఓకే మీరు షుగర్ వ్యాధి పేస్ట్ తీయండి దాంట్లో ఎటియోలాజికల్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి ఎటియోలాజికల్ ఫ్యాక్టర్స్ అంటే దీనివల్ల రావచ్చు దాంట్లో చూడండి మీకు ఉంటది అక్కడ ఏమనేసి స్ట్రెస్ ఇస్ ద కాజిటివ్ ఫ్యాక్టర్ ఫర్ డయాబెటీస్ నరాల బలహీనతకి కూడా స్ట్రెస్ ఇది ఒక ఫ్యాక్టరీ పేషెంట్ ఓన్లీ నాలుగైదు గంటలు నిద్రపోతారు టెన్షన్ ఉంది మళ్ళా దాని తర్వాత ఏంది షుగర్ ఉంది ఇవన్నీ వల్ల వచ్చింది పేషెంట్ కి అవునా కాదా మనం మందు ఇచ్చినాం ఇన్ని ఏళ్ళ నుంచి ఉన్న ప్రాబ్లం నాలుగు నెలలో ఈ పేషెంట్ కి సెవెంటీ పర్సెంట్ తగ్గింది మన దగ్గర రెండేళ్లు మందులు వాడి ఓకే నరాల బలహీనత ప్రాబ్లం ఏడు ఎనిమిది నెలల్లో సమర్థం అయిపోయింది దానికి అంటే రూట్ కాజ్ నుంచి ఏదైతే రూట్ కాజ్ ఉందో ఆ రూట్ కాజ్ కి ట్రీట్మెంట్ మీరు ఇస్తున్నారు రూట్ కాజ్ కి కూడా ఇస్తున్నాం నరాలకు కూడా ఇస్తున్నాం ఓకే మళ్ళీ దాని తర్వాత రెండేళ్ళకి షుగర్ అది కూడా రివర్స్ అయిపోయింది ఓకే తగ్గిపోయింది షుగర్ అయ్యారు ఓకే మనం మందులు ఆపేషన్ ఒకటి మనము హోమ్ రెమెడీ కూడా చెప్పినము ఓకే సార్ ఏం చేయాలంటే పుట్నాల పొడి పుట్నాల పొడి పప్పుల పొడి పప్పు పప్పుల పొడి కాడ పుట్నాల పప్పు పొడినే ఓకే సార్ పప్పుల పొడి అంటే రెండు మూడు పప్పులు కూడా కలిపేసి పొడి చేసుకుంటారు ఓకే మళ్ళా దాని తర్వాత కందిపప్పు పొడి ఓకే ఈ రెండు పొడులు ఒక రోజు పుట్నాల పొడి తింటే ఇంకో రోజు కందిపప్పు పొడి తినాలి ఓకే దేనితోటి తినాలి మీకు రాగి సంగటి ఇష్టం ఉంది అనుకో షుగర్ అనేది కూడా ఉంది పేషెంట్ ఎస్ రాగి సంగటితో మీరు నెయ్యి ఉట్నాల పొడి కనుక్కొని తినండి ఓకే మీకు కాల్షియం పెరుగుతుంది బాడీలో ఓకే బీ కాంప్లెక్స్ పెరుగుతుంది ఓకే బీ కాంప్లెక్స్ పెరిగితే ఏమవుతుంది ఏదైతే నరాలు డ్యామేజ్ అయినాయి అది రిపేర్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది ఓకే ఒక రెండు ముక్కలన్న తినండి ఓకే ఒక రెండు చెంచాలు మీరు ఉట్నాల పొడి వేసుకోండి తినండి జర హెల్ప్ చేస్తారు ఓకే నెక్స్ట్ డే మీరు కందిపప్పుల పొడి తినండి ఓకే మళ్ళీ నెక్స్ట్ డే పుట్నాల పొడి తినండి ఓకే అట్లా తినడం వల్ల బి కాంప్లెక్స్ కూడా ఉండి మళ్ళా దాంట్లో నెయ్యి వేస్తాం మనం ఎస్ నెయ్యి వేయడం తోటి ఏమైతది తెలుసా మీకు ఫ్యాట్ వత్తది ఫ్యాట్ వత్తది అంటారు కదా అంత నరాలు దేనితోటి తయారవుతాయి ఫ్యాట్ల తోటి తయారవుతుంది ఓకే ఫ్యాట్ తోటి తయారవుతుంది నరం ఓకే ఫ్యాట్ వస్తుంది కదా ఎస్ మంచి ఫ్యాడ్ కదా అది దానికి హెల్ప్ ఓకే మళ్ళీ బీ కాంప్లెక్స్ లో బీ సిక్స్ ఉంటది బీ త్రీ ఉంటది బీ నైన్ ఉంటది ఆవు నెయ్యిలా మీకు బీ ట్వెల్వ్ కూడా ఉంటది మొత్తం బీ కాంప్లెక్స్ కవర్ అయిపోయింది అవునా కదా ఫ్యాట్ కూడా పోతుంది నరాలు జర మంచిగా అవుతాయి అట్లా చేయండి మీకు జర దీంతో రిలీఫ్ అవుతుంది చాలా ఎక్కువ ఉంది ప్రాబ్లం అంటే హోమియోపతి మందులు వాడండి ఓకే మంచిగా అవుతారు ఓకే నిజంగా సార్ ఈరోజు మన బేక్స్లోకి అసలు నరత ప్రాబ్లం గురించి క్షుణ్ణంగా చాలా చక్కగా వివరించారు షూర్గా ఈ ప్రాబ్లం వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడతారని అది ఆసిద్ధం సార్ థ్యాంక్ యూ